హలో అండి, నా పేరు హరీణి. నేను ఉమెన్స్ హెల్త్ ఫిజియోథెరపిస్ట్ని, చైల్డ్ బర్త్ ఎడ్యుకేటర్గా arete hospitals గచ్చిబౌలిలో వర్క్ చేస్తున్నాను. సో మీ అందరికీ డౌట్ ఉంటుంది, చైల్డ్ బర్త్ ఎడ్యుకేటర్ అంటే ఎవరు? సో మీకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటి నుంచి త్రూ అవుట్ your pregnancy, మీకు డెలివరీ అయ్యాక అండ్ మీ బ్రెస్ట్ ఫీడింగ్కి, మీ లాక్టేషన్కి కూడా త్రూ అవుట్ the pregnancy మీకు అండ్ మీ ఫ్యామిలీకి advices, support, required exercises, discomforts అన్నీ డీల్ చేస్తూ మేము త్రూ అవుట్ your pregnancy మీకు హెల్ప్గా ఉంటాం. సో దీనివల్ల మీకు ఏంటి బెనిఫిట్స్ అంటే, త్రూ అవుట్ your pregnancy మీరు ఫిట్నెస్ మెయింటైన్ చేయగలరు, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయగలరు. అండ్ ఎలా అయితే మీరు ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు కరెక్ట్ గ్రూప్ ఆఫ్ మజిల్స్ని ఎలా యాక్టివేట్ చేస్తూ ఎక్సర్సైజెస్ చేయాలి అనేది మేము మీకు నేర్పిస్తాం. కొంతమందికి చాలా రకాల పెయిన్స్ అండ్ డిస్కంఫర్ట్స్ వస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీ వల్ల, మీ పోస్చర్ ఆల్టరేషన్స్ వల్ల. సో మేము దాన్ని డీటెయిల్డ్గా అసెస్మెంట్ చేసి మీ పెయిన్ అండ్ డిస్కంఫర్ట్స్ తగ్గేటట్టు మీకు సపరేట్ ఎక్సర్సైజ్ ప్రోటోకాల్స్ డిజైన్ చేయడం జరుగుతుంది. And through out the pregnancy మీకు ఎలాంటి పెయిన్స్ అండ్ డిస్కంఫర్ట్స్ లేకుండా హెల్తీ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయడానికి హెల్ప్ చేస్తాం.